Hi friends, मैं हूं అలీ ఖాన్. సో ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel అండి. సో నిన్న గూడూరు సంత వీడియోస్ అనేటివి మనం తీసాం కదా, దాంట్లో చాలా మిస్ అయిపోయింది అనమాట. అందుకనేసి ఇలా కొద్దిగా మాట్లాడడానికి ట్రై చేశాను. అలాగే నిన్న మీరు ఏదైతే వీడియో చూసారో దాంట్లో కొన్ని జీవాలు పొట్టెల పిల్లలు మన సబ్స్క్రైబర్స్కి కొనిచ్చినాం. అది పూర్తిగా వీడియో చెప్పలేకపోయినాం, అంటే ఈ ధర ఎంత పడింది, ఎంత కొన్నారు అనేది చెప్పలేకపోయినాం. సో వాటి గురించి కొద్దిగా చూపించుకుంటూ, అలాగే ఈ వీడియోలో మీరు ధరలు విని ఉంటారు కొన్ని వాటికి. సో అది నేను ధరలు తగ్గి ఉన్నాయి అనేసి చెప్పాను కదా, దానికి చూపిస్తున్నాను అనమాట. కొన్ని వీడియోస్లో మీరు చూసుంటారు, 21,000 చెప్పినారు జత, అలాగే 23,000 జత చెప్పినారు, అలాగే ఇలాగ రకరకాలుగా ధరలు చెప్పినారు. అది ఫైనల్ స్టేజ్ వచ్చేటప్పటికి ఎంత కమ్ముడిపోయింది అనేసి చెప్పడానికే మీకు ఈ వీడియో చూపించడం జరిగింది. మార్కెట్ మొత్తంలో నిన్న పిల్లలు అయితే బాగానే వచ్చాయి, అలాగే కొనుగోలు కూడా బాగానే జరిగాయి. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి అంటే 6 లోపలే నేను ఉన్నా సంతలో. అంటే 4 గంటలకు బయలుదేరాను నేను ఇంటికాడ నుంచి, 3:50కి బయలుదేరాను, అంటే 5 గంటల లోపలే ఉన్నాను సంతలో. వెళ్ళి చూసేటప్పటికి చాలా మంచి కట్టలు ఉన్నాయి, మంచి ధరలు కూడా ఉన్నాయి. సో ఒక 3-4 కట్టలు రిటర్న్ వెళ్ళిపోయినాయి. ఆయన 23 చెప్పి 21,000 మీద నిలబడిపోయాడు, నేను 17.5 మీద నిలబడిపోయినా. ఆ కట్ట అలాగే వాళ్ళు తీసుకునేసి ఇంకా తిరుపతి సంతకో లేదా ఏరే సంతకో తీసుకోవడానికి వెళ్ళిపోయారు. వాళ్ళు రేట్ మార్చలేదు. ఇంకొకటి వచ్చేసి 19,500కేమో ఒక బ్యాచ్ చెప్పారు, దానికి నేను 16.5 దాకా చెప్పి ఆపేశాను. ఆ బ్యాచ్ ఒకటి వాళ్ళు రిటర్న్ తీసుకుని పోయినారు. ఇంకొక బ్యాచ్ వచ్చేసి 24 పిల్లలు ఉన్నాయి. అవి ఒక సైజు వచ్చేసి 10 పిల్లలు ఒక సైజులో ఉన్నాయి, మిగతా 14 ఒక సైజులో ఉన్నాయన్నమాట. ఆ బ్యాచ్లో 10 పిల్లలు అడిగాం, ఆ బ్యాచ్ మొత్తం రిటర్న్ వెళ్ళిపోయింది. అంటే వాళ్ళు ఎక్కువ కొనడం వల్ల లేదా వాళ్ళ ప్రైస్ ఫిక్స్ చేసి ఆ దానికే అమ్మాలా అనేసి నిలబడిన వాళ్ళు మాత్రమే ఒక 3-4 రిటర్న్ తీసుకుని పోయారు. మిగతా పిల్లలన్నీ అమ్ముడుపోయినాయి. ఆ అమ్ముడుపోయిన పిల్లల్లో కూడా ఒంగోలు వాళ్ళు కొన్నారు. ఆ బ్యాచ్ చూపించాను మీకు, ఆ ధర మీకు తెలిసిందే ఆ పాత వీడియోలో. అలాగే చెన్నై వాళ్ళకు ఒక బ్యాచ్ కొనిచ్చాను. అంటే ఇవన్నీ నేను చేసినటివి, ఇవన్నీ మిస్ అయిపోయినాయి నిన్న వీడియోలో. చెన్నై వాళ్ళకు ఒక కట్ట బేరం చేశాను. ఫస్ట్ ఏంటంటే మనకు మచిలీపట్నం నుంచి ఒక పెద్ద ఆయన వచ్చారు. ఆయన కావాలా, మంచి పిల్లలు కావాలా అంటే నేను ఆయన దృష్టిలో పెట్టుకునేసి వెళ్ళగానే ఒక బ్యాచ్ చూసి పెట్టే, ఇది 30 అయితే ఆయనకి సెట్ అవుతాయి అనేసి. తర్వాత ఆయన పెద్ద పిల్లలు కావాలన్నారు. ఆయన కొన్న పిల్లలు కూడా మీరు వీడియోలో చూశారు. దాని కట్ట గురించి కూడా నేను ఒకసారి చెప్తాను. ఇంకా ఆ బ్యాచ్ చెన్నై స్టార్టింగ్ నుంచి మాట్లాడుకున్నాను. చెన్నై వాళ్ళు ఒక బ్యాచ్ కొన్నారు. ఆ బ్యాచ్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు చెప్పడం అయితే 17,000 చిల్లరేమో చెప్పారు. పిల్లలన్నీ బాగున్నాయి, అంటే నాకు పిల్ల సైజ్కి ఆ ధరకి చాలా బాగుంది. ఇది గత 8-9 నెలలతోటి పోల్చుకుంటే అంతకుముందు ఇంత పెద్ద బేరాలు లేవు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. పాత వీడియోస్ చూసేవాళ్ళు, ఆ మార్కెట్ గురించి చూసేవాళ్ళు, రీసెంట్గా ఒక 8 నెలల నుంచే ఈ రేట్లు ఉన్నాయి. దానికి రీజన్ లాస్ట్ వీక్ నేను చెప్పాను, మర్చిపోయాను. పోయిన వారం నేను సంతలో ఆ వీడియో చెప్పాను కదా, పిల్లల ధరలు పెరగడానికి కారణం ఇది అనేసి. ఆ వీడియో పెట్టిన తర్వాత ఒక కాంట్రవర్సీ అయింది. దానికి కౌంటర్గా సాయంత్రం నేను ఒక వీడియో పెడతాను, దాన్ని చూడండి మీరు, అందరికీ అర్థమవుతుంది. ఈ ధరలు ఇంతకుముందు లేవు ఇలాగా పెరగడం అనేది. గత 9 నెలలు 8 నెలల నుంచి ఇంత పెరిగి ఉన్నాయి. దానికి రీజన్ ఉంది, అది లాస్ట్ వీక్ నేను చెప్పాను. దానివల్ల నాకు ఒక కామెంట్ వచ్చింది, దానికి రిప్లై ఇస్తాను సాయంత్రం, మీరు దాన్ని కూడా చూడొచ్చు. అంటే గత 8-9 నెలలతో పోల్చుకుంటే పోయిన వారం ధర తక్కువ ఉండింది, ఈ వారం కూడా ధర తక్కువగానే ఉండింది నా లెక్క ప్రకారం. ఈ 17,500 చెప్పిన పిల్ల 15,000కి నేను బేరం చేశాను. నేను బేరం చేసి నాతో పాటు మచిలీపట్నం సబ్స్క్రైబర్స్కి ఒక ఆయనకి హోటల్ పిల్లలు ఇప్పించాలా, అలాగే జోగులాంబ నుంచి 200 పిల్లలు కావాలనేసి వచ్చారు వాళ్ళు. కానీ ఆ మార్కెట్ నాకు తెలుసు కాబట్టి గురుగారు ఇది విషయం అనేసి చెప్తే స్టార్టింగ్లో ఆయన వినలేదు. ఆయన 200 పిల్లలు కావాలనేసి వచ్చేసి 110 పిల్లలు మాత్రమే కొనిచ్చాము ఆయనకి. ఆయన ఒకరు, ఇద్దరు ఉన్నారు. ఇంకా హైదరాబాద్ నుంచి మన పాత సబ్స్క్రైబర్ ఆయన వచ్చారు మనకు పిల్లలు కావాలనేసి, వాళ్ళు అక్కడికి ముగ్గురు అయ్యారు. అలాగే సారీ అన్న, మచిలీపట్నం నుంచి మీరు వచ్చారు మేక పిల్లలు కావాలనేసి, ఆయన దగ్గరికి మనం వెళ్ళలేకపోయినాం. ఫస్ట్ ఒకసారి వెళ్ళేసి వచ్చాం, తర్వాత మళ్ళీ ఆయన కాల్ చేసినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మేక పిల్లలు ఇప్పిలేకపోయినాం. సారీ బ్రదర్, మీకు మచిలీపట్నం నుంచి మీరే బండి వేసుకుని వచ్చారు. ఇక్కడికి నలుగురు అయ్యారు. అలాగే కర్నూలు దగ్గర నుంచి జోగులాంబ అనేసి ఎవరైతే చెప్పానో వాళ్ళ దగ్గర నుంచే వేరే వాళ్ళు ఒకరు కలిసారు, అక్కడికి 5 మంది అయ్యారు. ఇంకొక వ్యక్తి ఉన్నారు. మొత్తం 6 మందికి పిల్లలు ఇప్పించే పరిస్థితి ఉండింది. అందుకనేసి ఆ వీడియోస్ అనేవి తీయలేకపోయినాం. సో ఇక్కడ ఈ 8 నెలలతో పోల్చుకుంటే ఆ ధర వచ్చేసి 15,000కి నేను ఫైనల్ బేరం చేశాను. 15,000కి అయితే తీసుకుంటానని చెప్పేటప్పటికి ఓకే అయిపోయింది అది. ఈ గ్యాప్లో నేను కొద్దిగా అటు బయటికి పోయి వచ్చేటప్పటికి మన సబ్స్క్రైబరే తమిళనాడు అతను ఒక అతను వచ్చున్నాడు. ఆయనకు వేరే వాళ్ళు 15,300కి ఇప్పించారు. అయినా అది బాగుంది, 13,300 15,300 అన్నా కానీ అది మంచి ధరే వాళ్ళకి, కొన్న వాళ్ళకి. ఇక్కడ ఈ 300 35 38 పిల్లలు, అవి 38 పిల్లలు అంటే జత మీద ఒక 300 ఎగస్ట్రా పడినా కానీ 15 × 3 4,500 5,000 దాకా అది అనవసరంగా వెళ్ళినట్టు నా లెక్క ప్రకారం. ఆ బ్యాచ్ పర్ఫెక్ట్ ధర పడింది. ఇంకొకటి వచ్చేసి నేను కొన్నాటి గురించి మాట్లాడతాను. అంటే వీడియోలో చూపిలేదు, అవి వీడియో షూట్ చేయలేకపోయినాం, ఆ హడావుడిలో మర్చిపోయినాం. ఇంకొక బ్యాచ్ వచ్చేసి 15,900కు కొన్నాం మనం. 15,900 కొన్నాం, అంటే 16,000 కొన్నాం బ్యాచ్ వచ్చేసి. దాంట్లో పిల్లలు వచ్చేసి మంచి పిల్లలు, సైజు ప్రకారంగా ఆ ధర ప్రకారంగా చాలా మంచి పిల్లలు అవి. అది ఒక బ్యాచ్ కొన్నాం. అలాగే ఒక 21 కొన్నాం, అది 300 తక్కువ 15,700 కొన్నాం ఆ బ్యాచ్. అవన్నీ వీడియో తీయలేదు నేను, ఈ హడావుడిలో 5 మందికి పిల్లలు ఇప్పించాలా చేయాలా, వెహికల్స్ మాట్లాడాలా, బయటకు పంపించాలా అనే ఉద్దేశంతో తీయలేకపోయాను. అది కూడా చాలా మంచి ధరకు పడింది. అలాగే 18,000కు ఒక బ్యాచ్, అంటే నేను 16,000 కాడి నుంచి అడుగుతా పోయాను, 17.5 దగ్గర ఆగిపోయినా. తర్వాత ఫైనల్గా అది 18,000కు మన సబ్స్క్రైబరే ఒకరు కొన్నారు. నేను కూడా 18,000కు కొందాము దానికి వెళ్ళేసి అనేసి అనే టైంలో ఆయన కొనేసాడు. అది 18,000కి ఆ బ్యాచ్ వెళ్ళింది. అది కూడా చాలా మంచి పిల్ల, కండ ఉంది, సైజు ఉంది. ఇంకొక బ్యాచ్ వచ్చింది 19,000 చిల్లర చెప్పి ఆగిపోయినాడు ఆయన. 18.5కి ఇచ్చున్నా కానీ ఆయన మనకు చాలా మంచి పిల్ల, అది కూడా ఉంది. సో ఈ వీడియోలో ఒక దగ్గర రెడ్ కలర్ వేస్తున్నారు పిల్లలు, అవి చూడండి. సో అవి వచ్చేటప్పటికి ఏంటంటే మనమే కొన్నాం, అవి కూడా 16,000కు కొన్నాం. ఆ పిల్ల బాగుంది. ఏ రకంగా బాగుంది అంటే తల్లి కాడి నుంచి డైరెక్ట్గా సంతకు రాలేదు అది. అది తల్లి కాడి నుంచి 2 నెలలు 3 నెలల పిల్ల ఉన్నప్పుడు బయటికి వచ్చింది. సంతలోనో ఎక్కడి నుంచో ఎవరో ఒకరు కొని ఉంటారు, వాళ్ళు తీసుకుని పోయి ఒక 2-3 నెలలు పెంచుంటారు. సో 5-6 నెలల వయసు ఉన్నాయి దానికి, బాగా నలిగిపోయి ఉన్నాయి. అంటే డీవార్మింగ్ చేయడం, వ్యాక్సిన్లు వేయడం, మేతకు అలవాటు చేయడం, ఇవన్నీ నలిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు దానికి ఏంటంటే నెక్స్ట్ స్టెప్, మనం ఎంత మంచిగా దానా ఇస్తామో అంత బాగా గ్రోత్ వస్తుంది. ఆ పిల్ల నాకు బాగా నచ్చింది. సో దానికి పెడదాం అనుకున్నాం. ఆయన 18,000 కంటే అసలు కిందకి దిగనే లేదు. అలాంటిది ఫైనల్గా వచ్చేటప్పటికి 16,000కి అమ్ముడుపోయింది. సో ఇంకో ఇటు వచ్చేద్దాం. ఇంకా ఆ కొనిచ్చినటివి ఇప్పుడు కూడా గుర్తుకు రావడం లేదు, మర్చిపోయినవి. చాలా మంచి ధరలకు అయితే పోయినాయండి. 15,000 లోపలే నిన్న మార్కెట్ మొత్తం ఉండింది. ఒక 4 కట్టలు తిప్పుకొని పోయారు. ఒక 3 కట్టలు 22,000 20,000 ధరలో కొన్నారు. మిగతా వాటివన్నీ నేను కొన్నటువన్నీ 15,000 16,000 లోపలే కొన్నాం, కానీ 15,000 పైకి పోలేదు. ఆ నేను కాకుండా కొన్న బ్యాచ్లు కూడా 15,000 15,000 లోపలే వెళ్ళినాయి. సో ఈ చిన్న చిన్న బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో అన్ని 15,000కి లోపల 15,000కి పడే బ్యాచ్లు అయితే చాలా వచ్చాయి నిన్న వారం అయితే. ఈ బ్యాచ్లు 15,000 లోపల 15.5 పడేటివి అంటే 4 నెలలు 5 నెలలు ఉన్నాయి, అలాంటి వయసు పిల్లలు అనమాట. నిజానికి ఇంకా కొద్దిగా తక్కువే ఉండాలా, కానీ గత 9 నెలలు 8 నెలలతో పోల్చుకుంటే అది మంచి ధర అనేసి నేను చెప్పడం జరుగుతుంది. ఇంకో బ్యాచ్ వచ్చేసి 23,500 మీద ఆయన నిలబడిపోయాడు. ఆ మొత్తం కట్ట కట్ట కొంటానన్నా కానీ ఆయన ఇవ్వలేదు. అలాంటి కట్ట కూడా ఫైనల్గా వచ్చేటప్పటికి వేరే వాళ్ళు కొన్నారు. సో అది పర్వాలేదు, అది కూడా బాగానే వచ్చింది. ఇంకొక బ్యాచ్ వచ్చేసి మీరు ఈ వీడియోలో కూడా కనిపిస్తుంది. అది ఆయన దగ్గర దగ్గర ఒక 50-60 సార్లు వెళ్ళి బేరం చెప్పాను ఆయనకి నేను. 21,000 కంటే కింద ఇవ్వనే ఇవ్వను, నువ్వు కొనబల్. అసలు నిన్న అయితే నన్ను బైకాట్ చేసేసారు మార్కెట్లో నుంచి. నీకు ధర చెప్పనవసరం లేదు, నువ్వు పిల్ల కొనవసరం లేదు, నువ్వు మా కట్ట దగ్గరికే రాబాక అనేసి మార్కెట్లో పిల్లలు అమ్ముకునే వాళ్ళు నన్ను బైకాట్ చేశారు. అసలుకి అలాంటి పరిస్థితి ఉండింది. 21,000కి తక్కువ ఇవ్వనే ఇవ్వనన్నాడు ఆయన. అలాంటి పిల్ల ఫైనల్ స్టేజ్ మార్కెట్ వచ్చేటప్పటికి నేను బేరం పెట్టింది 18,000కి. నేను స్టార్టింగ్ నుంచి 16 నుంచి 17.5 దాకా ఆగిపోయినా, దానికి 17,000 దాకా ఆగిపోయినా. ఫైనల్గా వచ్చేటప్పుడు 18,000కి మొత్తం బ్యాచ్ బ్యాచ్ ఏ ఒక్క పిల్ల తీయకుండా తీసుకుంటానని చెప్పి ఆగిపోయాను. సో తెగిపోయింది ఆ బేరం, 18,000కి తెగిపోయింది.
సో ఇంకా మన కొనే వాళ్ళు ఏమంటే కొద్దిగా ఎక్కువ అవుతుంది లేయాలి అంటే, ఈ విషయం పక్కన పెట్టేస్తే 21,000 చెప్పిన జతని 18,000కు ఆయనకి ఇవ్వడానికి సిద్ధమైపోయాడు. సో ఫైనల్ స్టేజ్ వచ్చేటప్పటికి అది ఒకటి. అది మేము వద్దనుకునేసాం, ఇంకా ఎందుకులే అంతసేపు చెప్పిన తర్వాత ఎందుకులే అనేసి వదిలేసాం. మేము వదిలేసిన తర్వాత 19,100కి 30 పిల్లలు ఇచ్చాడు ఆయన. సో ఇది ఆన్ కెమెరా అక్కడ మార్కెట్లో జరిగింది. 19,100కు కొన్నారు, 30 పిల్లలు అనేసి తెలిసింది. సరే మన బళ్ళు రెండు వెళ్ళిపోయినాయి. మళ్ళీ తిరిగి నేను అక్కడికి వచ్చి చూస్తే 18,100కు 30 పిల్లలు కొన్నారు వాళ్ళు. నాకు అక్కడ బేరాలు వేసుకునేసి రంగులు చేసుకునేటప్పుడు 19,100 అన్నారు. నా బళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ ఒకసారి కొన్న వాళ్ళని అడిగితే 18,100కి 30 పిల్లలు, మొత్తం కట్టకట్ట 21,000కి ఇవ్వను అన్న వ్యక్తి 18,100కి 30 పిల్లలు ఇచ్చేసాడు. అంతలానే దిగిపోయింది. ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉండింది, అది నేను మొత్తం కట్ట 14,500కి బేరం చేసుకున్నాను. ఇది ఇలాంటి చిన్న చిన్నవి జరిగాయి నిన్న కొద్దిగా. అంటే నన్ను పూర్తిగా బైకాట్ చేసేసారనమాట. నువ్వు అడిగే ధరకు మా దగ్గర పిల్లలు లేదు, మేము నీకు అమ్మలేము, నువ్వు మా దగ్గర కొనలేవు, నువ్వు వెళ్ళిపో పక్కకు అన్నట్టుగా అయిపోయింది. సో 14,500కి బేరం చేసుకున్నాను, బేరం సెట్ అయిపోయింది. నేను ఒక 1000 రూపాయలు 5,000 ఇచ్చేస్తుంటే పోయి ఉండేది అక్కడికి. ఆ 50 పిల్లలు నాకు వచ్చేటివి. నేనేం చేశానంటే మన మచిలీపట్నం వాళ్ళు వచ్చారు కదా, వాళ్లకు ఫైనల్ బేరం చేయడానికి అటు వెళ్ళాను. అటు వెళ్ళి వచ్చే లోపల ఏమైపోయిందంటే మొత్తం మారిపోయింది కథ అది. సో అది ఒకవేళ నేను కొని ఉంటే 14,500 మొత్తం బ్యాచ్ వచ్చి ఉండేది. చాలా మంచి ప్రైస్ అది కూడా. వీడియోలో కూడా అది అమ్ముడుపోయినవి ఉన్నాయి. 16,300 కంటే కింద ఇవ్వను. 14,500కు మాట్లాడిన కట్టని 15,300 కంటే తక్కువ ఇవ్వను అని చెప్పి వేరే వాళ్ళకి బేరం పెట్టేశారు. దాంట్లో 37 పిల్లలు నేను అడిగితే ఆ 37 పిల్లలు 15,000కు బేరం చేసుకున్నాం. సో మళ్ళీ 16,200కి అది బేరం వెళ్ళింది. సో ఇంత తేడా అయిపోయింది అనమాట. ఆ బ్యాచ్ కూడా చాలా బాగుంది పిల్లలు, ఆ ధరకి ఇచ్చుంటే చాలా మంచిగా సెట్ అయి ఉండేది మనకు. అంటే ఫైనల్ ప్రైస్ అది. నేను ఒక 10,000 5,000 ఇచ్చేస్తుంటే అయిపోయి ఉండేది. ఇక్కడ తప్పు మందే, మనం ఒక్క నిమిషం లేట్ చేసి ఇక్కడ బ్యాన్ ఇచ్చేసి పోయి ఉంటే సరిపోయి ఉండేది. ఆ బ్యాచ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా సన్న పిల్లల విషయానికి వచ్చేటప్పటికి అవి వస్తున్నాయి, కానీ రాత్రి రాత్రికి అమ్ముడుపోతున్నాయి. సో నా దృష్టిలో నిన్న వారము ఈ వారం ధరలు తక్కువగానే ఉన్నాయనేసి చెప్పుకోవాలి. నిన్న అయితే చాలా కట్టలు నేను కొనిచ్చినట్టు కానివ్వండి, నేను పక్కన వాళ్లకు కొనిచ్చినట్టు కానీ, వాళ్ళు కొన్నవి కానీ అన్నీ చాలా మంచి ధరలు అనేటివి అమ్ముడుపోయినాయి గొర్రె పొట్టెల పిల్లల వరకు. సో గొర్రెల వీడియో తీయలేకపోయినాం, అలాగే ఈ మేకల వీడియో తీయలేకపోయినాం, పెద్ద పొట్టెలు ఏది తీయలేదు. సో పెద్ద పొట్టెల గురించి చాలామంది అడుగుతున్నారు. అది రావడానికి సంతకి ఇంకొక 2-3 నెలలు ఖచ్చితంగా టైం పడుతుంది. రాత్రి 4:50 4:40 నుంచి సంతలో 11, 11:30 దాకా నేను సంతలోనే ఉన్నాను. నిన్న తిరిగి తిరిగి కాళ్ళు నడుము నొప్పులు వచ్చేసాయి. అంత లావున తిరిగి అంత పిల్లలు కొన్నాం నిన్న. 170 ఎన్నో పిల్లలు కొన్నాం నిన్న. అయితే మనం కొనాల్సింది నిజానికి 400 పిల్లలు కొనాల్సింది ఉంది. సో 170 పిల్లలే కొన్నాం. దానికి అంటే సంతకు బయట నుంచి వచ్చిన వాళ్ళకి అర్థం కాక నేను చెప్పినప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళకి అర్థమయ్యేటప్పటికి ఇక్కడ పిల్లలు అమ్ముడుపోయినాయి. ఆ విషయం జరిగింది నిన్న. సో మార్కెట్ అయితే ధరలు దిగుతూ ఉన్నాయి, రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. బేరం చేసుకునే విధానం కూడా మన చేతుల్లో ఉంటుంది. మీకు వాళ్ళు 10,000 చెప్పని 5,000 చెప్పని మీకు ఎంత కావాలో అంతకే మీరు బేరం చేసి తీసుకుంటే ఇక్కడ మంచిగానే వస్తుంది. పిల్లలన్నీ చాలా కట్టలు ఉన్నాయండి. అదే నా ఈ వీడియో తీయడానికి ఇట్లా ఊరికి నేను నిలబడి మాట్లాడి తీయడానికి ఏంటంటే నిన్న చాలా మార్కెట్ జరిగింది, చాలా తక్కువ ధరలకు కూడా వెళ్ళినాయి, అవి చూపిలేకపోయినాం మనం, అందుకనేసి ఇంత దూరంగా ఈ వీడియో అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే లాస్ట్ వీక్ సంతలో బేరాలు ఎందుకు పెరుగుతున్నాయి, ఎందుకు ధరలు పెరుగుతున్నాయి అని చెప్పాను కదా, దాని మీద ఒకరు కౌంటర్ ఇచ్చారు నాకు. సో దానికి రిప్లై సాయంత్రం 7 గంటలకు మీకు వీడియో వస్తుంది. అది అందరూ నా సబ్స్క్రైబర్స్ అందరూ చూడాలా. ఒకవేళ మీరు చూసి వేరే వాళ్ళు చూడకపోతే ఆ వీడియోని మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో బెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ ఇస్తాను. I hope ఇంకా బెటర్గా తీస్తాను. నిన్న గుంటూరు వీడియోలు తీసాను, గుంటూరు నల్లపాడు సంత. ఈరోజు సాయంత్రం కోదాడకు వెళ్తున్నాం. ఆ కోదాడ ఆవుల మార్కెట్, గేదెల మార్కెట్ ఉంది, అది తీసుకుంటాం. నిజానికి ఈరోజు చింతామణికి వెళ్ళేసి ఒక ఫామ్ వీడియో షూట్ చేయాలా, సంత వీడియో తీయాలా, కానీ నాకే తెలియదు. మా వాళ్ళకి పెళ్ళి ఉంది ఒకటి. సో నిన్న సాయంత్రం వాళ్ళు కాల్ చేయడం వల్ల ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకున్నాను. సో చింతామణిలో ఒక ఫామ్ ఉంది, డైరీ ఫాము ప్లస్ పొట్టేళ్ల ఫామ్ ఒకటి ఉంది, ఆ సంతది, ఇలాంటివన్నీ కవర్ చేసుకున్నాను. ఇంకా మార్చల్లా నెక్స్ట్ వీక్ వీలైతే రేపు శనివారం రోజు ఈ టైంకి మీకు మాచర్ల సంత గురించి వీడియో చూపిస్తాను. సో లైక్ చేస్తాను. Thank you అండి.